ఆంధ్రప్రదేశ్లోనా పార్టీ పెట్టారు?
ఆంధ్ర నేను ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుండి పార్టీ పెడుతున్నాం. అది ఇండియా లెవెల్లోనూ మూవ్ చేస్తాం, నేషనల్ పార్టీగా చేస్తాం.
ఓకే, ఇది నేషనల్ పార్టీ.
నా నేషనల్ పార్టీ.
మీరు పార్టీ పెట్టడానికి గల కారణం చెప్పండి.
పార్టీ పెట్టడానికి గల కారణం నా ఒక ఉన్నటువంటి ఈ ఎన్విరాన్మెంట్ అండి. నా చుట్టుపక్కల ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ నాకు అలాగ చేసింది. నా ఇరవై మూడు సంవత్సరాల్లో నేను చేసినప్పటికీ నేను నేను అనుకున్నదే నాకు సాటిస్ఫాక్షన్ లేదు. సాటిస్ఫాక్షన్ లేకపోవడం ఏంటంటే, నేనేమో ఏదో కారులో వెళ్తున్నాను, లేకపోతే జీప్లో వెళ్తాను, లేకపోతే ఏదో హుందాగా ఉన్నాను. కనీసం ఒక రూపాయి కూడా లేనటువంటి వాళ్ళు, టీ తాగడానికి కూడా లేనటువంటి వాళ్ళు, బట్టలు లేనటువంటి వాళ్ళు, ఇల్లు లేని, ఇవన్నీ కూడా చూసిన తర్వాత దీంట్లోనూ ఇంకో మార్గమే లేదు నాకు. నేను ఖచ్చితంగా పార్టీ పెట్టి, పార్టీ పెడితేనే ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలోనే నా మాట వింటారు, లేకపోతే ఇంకా ఒక డిపార్ట్మెంట్స్ కానీ ఇవి కానీ వినరు కదా. కాబట్టి నేను పార్టీ ఖచ్చితంగా పెట్టాలా, దీంట్లో ఇంకో మార్గం నాకు లేదు. వీళ్ళకందరూ కూడా ఒక మంచి మార్గం ఇవ్వాలంటే, మంచి జీవితం ఇవ్వాలంటే నేను ఆ పని చేయాలా అని. ఉండడానికి ఇల్లు కట్టుకోవడానికి గుడ్డ లేని పరిస్థితులు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో నేనే ఏదో తింటున్నాను, లేకపోతే నేను ఒక బాగున్నానంటే కుదరదు నాకు. కాబట్టి నేను I have to go into the public.
అందరూ బాగుండాలి.
అందరూ కాదు, అందరు భూమిలో, నేను చెప్తున్నా, భూమిలోనూ ఎవరు కూడా అడుక్కొని ఉండ ఉండకూడదు. నా దృష్టిలో ఎవరు ఉండు ఇల్లు లేకుండా ఉండకూడదు, ఎవరు జాబ్ లేకుండా ఉండకూడదండి. ఇది మామూలుగా నేను రావటంలే. I'm not ordinary man today. I'm saying, I'm promising people, you believe to me. నాకు నాకు చూడనటువంటి వాళ్ళు ఎవరు మీరు ఉండరు. తొమ్మిది రాష్ట్రాల్లో తిరిగి ఉన్నాను. తొమ్మిది రాష్ట్రాల్లో ఇప్పుడు తిరిగాను.
తొమ్మిది రాష్ట్రాల్లో తిరిగారు. ఏ ఏ రాష్ట్రాలు తిరిగారండి?
తొమ్మిది రాష్ట్ర నేను ఒడిశా, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ ఇవన్నీ కూడా తిరిగి నాది చాలా కాలం నుండి నేను తిరుగుతున్నాను. నా ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ పట్టుకొని ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది, ప్రజలంతా కూడా హర్షిస్తారు, ప్రజలందరూ కూడా ఆదరిస్తారని నాకు చాలా గాఢంగా నమ్మకం ఉంది. నా ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్షన్, నా ఒక థీరీ, నా ఒక డాక్ట్రిన్స్ అంతే. నా డాక్ట్రిన్స్ అంటాను నేను, నా ప్రిన్సిపల్స్ ఇది నాటుకోవాలా.
సరే సార్, ఇప్పుడు మీరు పార్టీ పెట్టారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో చాలా పార్టీలు ఉన్నాయి. ఇన్ని పార్టీలు ఉంటుండగా మళ్ళీ మీ పార్టీ పెట్టడానికి కారణం ఏంటి? మీ పార్టీ నిలదొక్కుకోగలదు నిలదొక్కుకోగలదు అనుకుంటున్నారా?
మా పార్టీ పెట్టడానికి everybody has their own ideology and their principles.
okay, అవును సార్, అవును
నా ఐడియాలజీ భిన్నంగా ఉండవచ్చు, లేకపోతే భిన్నం భిన్నంగా ఉంటుంది, కంపల్సరీ భిన్నంగా ఉంటుంది, కంపల్సరీ భిన్నంగా ఉంటుంది.
ఉంటుంది.
నేను చెప్పాను ఇప్పుడే ముందు చెప్పాను నేను, ఈ భూ ప్రపంచంలో ఎవరు కూడా అడుక్కున్న వాళ్ళు ఉండకూడదు అని చెప్తాను. చెప్పండి, చూసారా నా ప్రిన్సిపల్స్లో మెయిన్ అది.
ఈవేళ నీకు నాకు చూసేవాళ్ళు ఎవరు లేరు తమ్ముడు. లేకపోతే ప్రజలారా నా మాట వినండి, మీ దగ్గర వచ్చి మీరు బాగున్నారా అని చెప్పేవాళ్ళు లేరు. కాబట్టి మనం అంతా కూడా మారుదాం, మన మనసును మార్చుకుందాం. మన ఎస్ఎండి పార్టీ వస్తుంది. ఈ పార్టీ మీకు ఖచ్చితమైనటువంటి పని చేస్తుంది. దాంట్లో ఉన్న రెండు ట్రాన్స్పరెన్సీ, ఇంకా దాంట్లో ఉన్న రెండు విషయాలే లేదు. పారదర్శకత అంటే number one hundred to hundred percent ఉండవలసిందే. ఈ పార్టీలో ఆషామాషి వాళ్ళు కూడా చోటు ఉండదు. ఏదో చేసుకుని వస్తానంటే కుదరదు. చాలా కష్టపడాలా, చాలా పని చేయాలా, ప్రజల్లోనూ మెచ్చుకో మెప్పు పొందాలా, ప్రజలకి సేవ చేయాలా. సేవ, సర్వీస్ టు పీపుల్ ఆర్డినరీ పని కాదు అది నా పార్టీలో. కాబట్టి I'm entire different from other parties. నేను రాబోయే రోజుల్లో కూడా ఛాలెంజ్ అని చెప్పను, కానీ నాకు చూసి నేర్చుకోవాలి, నా పార్టీకి చూసి నేర్చుకుంటారు అందరూ ప్రజలు కూడా. నా తరపే, ఇంకెవరు తరపు ఎల్లరు. దాంట్లో నాకు చాలా గాఢమైనటువంటి నమ్మకం ఉంది. This is not over enthusiasm, this is my confidence because I'm going in that subject. Where the problem is there, I'm going to the subject. Definitely it would be solved, no problem. దాంట్లోనూ రెండు విషయాల్లో నేను వెనకాడను.